ప్రకాశం భవన్ అంటే మన కలెక్టర్ కలెక్టరేట్ రెనోవేషన్స్ వరకు లాస్ట్ మన ఎలక్షన్స్ పీరియడ్లో కొంత ప్రజలు తక్కువ వస్తున్నారు. ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటుంది స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఫ్లోరింగ్స్, పాత మొసాయిక్ ఫ్లోరింగ్స్ అన్ని తీసేసి మనకున్న గ్రనైట్ ఫ్లోరింగ్స్ పెట్టడం జరుగుతుంది. ప్లస్ కొన్ని ఆ, ఎక్కడెక్కడ ఎలక్ట్రికల్ లైన్స్ కొంచెం అనాథ అన్ఆర్గనైజ్డ్గా ఉంటుందో అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసి అండ్ కొంచెం పెయింటింగ్ అండ్ వైట్ వాష్ విషయాలు కూడా తీసుకోవడం జరుగు జరిగింది. కలెక్టరేట్లో ఎస్పెషలీ మనకుంటున్న సూపరింటెండెంట్స్ కూర్చున్న అడ్మినిస్ట్రేటివ్ సెక్షన్ నుంచి అదర్ సెక్షన్స్ అన్ని కూడా కింద నుంచి పైన తీసుకువచ్చాము. దాన్ని ఒక కొత్త సెక్షన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ పాత I mean స్టో రికార్డ్ రూమ్ ఒకటి కూడా కంప్లీట్ చేసేసి అది కూడా ఇనాగ్రేట్ చేసాము. ఆ, ఇప్పుడు ఇంకా ఈ ఫస్ట్ ఫ్లోర్ అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న ఆల్ ఫ్లోరింగ్స్ మార్చేసేసి ఈ కొత్త రైలింగ్స్ అండ్ ల్యాండింగ్ ఏరియా కూడా రెనోవేట్ చేయడం జరిగింది. ఈ ఏపీ ఈడబ్ల్యూఐడిసి అండ్ ఈ పిహెచ్ వాళ్ళిద్దరికి కూడా ఈ వర్క్ ఇచ్చాము. ఆ, ఈ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక కొత్త లుక్ వస్తుంది. ఆ, ప్రజలు రావడం వెళ్ళడం కూడా ఒక సౌకర్యంగా ఉండడం కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. అలా దాదాపుగా వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయింది. ఇవాళ ఆ ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టాము. దానిలో జేసీ గారు, D R O, superintendents and all other collectorate అందరూ కూడా పా- పాల్గొనడం జరిగింది. ఆ, ఇవాళతో almost two years two months twenty two days complete అయింది. సో కొత్త జిల్లాకి ట్రాన్స్ఫర్ అవుతున్నాను. ఆ, అల్లూరి సీతారామరాజు జిల్లాకి ట్రాన్స్ఫర్స్ వచ్చింది. ఈ last two years two months and twenty two days చాలా మంచి ఎక్స్పీరియన్సెస్. I mean రాష్ట్రంలోని బత్త జిల్లా, అతిబత్త జిల్లాగా ఉంటున్న ప్రకాశం జిల్లాలో ఆ, ముప్పై ఎనిమిది మండల్లో వెస్ట్రన్ ప్రకాశం ఒక different level of social fabric development ఉంటున్నది. ఈ ఈస్టర్న్ ప్రకాశం డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. సో అక్కడ ఉంటున్న ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ అందరితో కలిసి కట్టి ఆ, క- మనకి జిల్లా ప్రగతి సంబంధపడిన విషయాలన్నీ కూడా ఆ, ఖచ్చితంగా I mean సాటిస్ఫాక్టరీగా చేసిన ఒక ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. దీనికి almost all the stakeholders, especially అధికారులు అండ్ ప్రజలు అండ్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దానికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా నా మనస్.